హాయ్ గాయ్స్, ఎక్కడ వెళ్తున్నామో తెలియక జర్నీ అయితే స్టార్ట్ చేసింది
ఏం ఇంత పట్టుకున్నావు?
ఎటు పోతున్నావు చెప్పు.
మాత్రం నేనే. మీలో ఎవరు అలాగే స్టార్ట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పటికైనా బ్యాగ్ రెడీ చేసినావు, రెడీ అయినా.
నా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది.
ట్రైన్ ఎక్కిన తర్వాత తెలుస్తాయి కదా నీకు. ఇంకొక టూ అవర్స్ అయితే ట్రైన్ ఎక్కుతాను, అప్పుడు తెలుస్తాయి కదా. ఆ టూ అవర్స్ వెయిట్ చేయి.
నన్ను బయట తీసుకో, కిడ్నాపర్లకు ఇచ్చి అమ్మెత్తలేవు కదా.
వాళ్ళు కూడా అనుకుంటారు దీనికి తిండి పెట్టి బొక్క అని. చలో ట్రైన్లో కలుద్దాం.
అసలే ఎటు వెళ్తున్నామో తెలుస్తలేదంటే స్టార్ట్ అయింది ఫస్ట్ అడ్వెంచర్. ఎలా ఉంది బుజ్జి?
చికాగ్గా కోపంగా
చికాకు ఎందుకు?
మళ్ళా మళ్ళీ వెనక్కి పోవడం. ఎక్కడున్నావు?
అసలు ఎక్కడున్నానో తెలియదు.
ఇది విజయవాడ. చూడు, ఇంకోసారి ఎప్పుడు నాకు విజయవాడ తీసుకోవాలని చెప్పి.
ఏ తొక్కల రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి నువ్వు శబరికైతే తీసుకెళ్ళట్లేదు కదా నన్ను.
లేదు, ఇంకొక స్పెషల్ ప్లేస్కి.
ఏమో నిన్న ఈవినింగ్ రెడీ చేసినావు, మార్నింగ్ లేవంగానే ఎక్కడ ఉంటానో నాకు కూడా తెలియదు.
అంతే, ఇంకొక ఫైవ్ అవర్స్ తెలిసిపోతుంది నీకు కూడా. Okay,
Let's see.
good night.
First time నేను విజయవాడ చూస్తున్నా. విజయవాడ కూడా ఇంతవరకు చూడలేదు నేను, అసలు ఇటు సైడ్ కూడా ఎప్పుడూ రాలేదు. సో విజయవాడ వచ్చిన తర్వాత నేను విజయవాడకే వెళ్తున్నామని చెప్పేసి అనుకున్నా. బట్ విజయవాడ కూడా కాదు మేము వెళ్ళేది. లాస్ట్ వరకు నాకు లిటరల్లీ అస్సలు ఐడియా కూడా రాలేదు. ఎందుకంటే ఎప్పుడు అరుణాచలం అని అంటాను కానీ అరుణాచలంకి ఇటు సైడ్ విజయవాడ సైడ్ రామనే అనుకున్నాము. సో అలా సరేలే మార్నింగ్ వరకు అయితే తెలుస్తుంది అని చెప్పేసి మంచిగా జర్నీ అయితే స్టార్ట్ చేశాను. నాకు లేవంగానే ఎంత పీస్ఫుల్ అనిపించిందో అలా ఉంది వెదర్. అసలుకి ఫుల్ వర్షం విజయవాడ నుంచి. అంటే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిన నేనైతే ఈ జర్నీ. సో నేను కూడా అడగడం మానేసా ఎక్కడికి వెళ్తున్నాం అనేది, ఎందుకంటే తను సర్ప్రైజ్ ఇస్తా అనుకున్నప్పుడు నేను కూడా ఆ సర్ప్రైజ్ని ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి నేను కూడా సైలెంట్గా తనతో పాటు జర్నీ స్టార్ట్ చేసేసా. ఫైనల్గా నాకు అర్థమైంది, ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. బట్ అవునో కాదో అని కూడా డౌట్ ఉండే, బట్ ఫైనల్గా వచ్చేసాం.
ఎక్స్పెక్ట్ చేసినావా?
ఎక్కడికి వచ్చేసాం అనేది మీరు కూడా చేసి చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎక్కడికి వచ్చినా?
ఫైనల్గా తిరుపతికి వచ్చేసాను.
అందులో వర్షం.
నా ఎక్సైట్మెంట్ అనేది మీరు నా ఫేస్లోనే కనిపించేస్తుంది. అంత సర్ప్రైజ్ని నేనైతే ఎంజాయ్ చేసేసాను. ఎప్పుడు అనుకున్నా కూడా ఎప్పుడు ట్రిప్ క్యాన్సిల్ అయ్యేది.
పద.
సో దేవుడు పిలుపు ఇస్తేనే వస్తాం అనేది చాలా అంటే చాలా నిజం. ఎందుకంటే నేను ఈసారి ఎక్స్పీరియన్స్ చేసా కాబట్టి. సో ఇక్కడ నుంచి మేము అలిపిరికి వెళ్ళాలి. అలిపిరికి ఆటోలో వెళ్ళి అక్కడ నుంచి మెట్లు ఎక్కుతూ పైకి వెళ్దామనేది మేము అనుకున్నాము. ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. మేము ఎలా వెళ్ళాము ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాము, చూసేయండి. అండ్ మేము విష్ణు నివాసంలో దిగేసి అక్కడ లాకర్ తీసుకొని అక్కడ మా లగేజ్ అంతా పెట్టుకొని అలిపిరికి స్టార్ట్.
పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే.